పర్మిషన్ ఇస్తే ఆటో మేడం. ఏం లేదు మేడం, ఇప్పుడు జగన్మోహన్ నా ఎస్సీ, నా ఎస్సీ, నా మైనారిటీ అన్ని రకాలుగా అన్ని కులాలు ఒక్కసారి నా నా అని స్పీచ్ అనడం అన్నప్పుడు కేవలం 6,000 రూపాయలు భరోసా చెప్తాను. 6,000 8 రూపాయలు, 8,000 రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వ నిధులు. అందుకని మీరు డైరెక్ట్ గా జగన్మోహన్ రెడ్డి సతీమణి కాబట్టి మీరు తప్పకుండా ఈ విషయం చేరవేస్తారని నేను కోరుకుంటూ, అదేగా ఇప్పుడు వచ్చిన పట్టా పాస్బుక్ల పైన చేసి మా రైతు బొమ్మలు మా ఉండాలి మేడం. ఎందుకంటే ముఖ్యమంత్రి బొమ్మ కూడదని నేను మరీ చెప్తున్నాను. మీరేమనుకో, ఎందుకంటే మా అబ్బగారి తరపు నుండో
మాజీ సర్పంచ్
పర్మిషన్ ఇస్తే ఆటో మేడం. ఏం లేదు మేడం, ఇప్పుడు జగన్మోహన్ నా ఎస్సీ, నా ఎస్సీ, నా మైనారిటీ అన్ని రకాలుగా అన్ని కులాలు ఒక్కసారి నా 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 అని స్పీచ్ అనడం అన్నప్పుడు కేవలం 6,000 రూపాయలు భరోసా చెప్తాను. 6,000 8 రూపాయలు, 8,000 రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వ నిధులు. అందుకని మీరు డైరెక్ట్ గా జగన్మోహన్ రెడ్డి సతీమణి కాబట్టి మీరు తప్పకుండా ఈ విషయం చేరవేస్తారని నేను కోరుకుంటూ, అదేగా ఇప్పుడు వచ్చిన పట్టా పాస్బుక్ల పైన చేసి మా రైతు బొమ్మలు మా ఉండాలి మేడం. ఎందుకంటే ముఖ్యమంత్రి బొమ్మ కూడదని నేను మరీ చెప్తున్నాను. మీరేమనుకో, ఎందుకంటే మా అబ్బగారి తరపు నుండో
మాజీ సర్పంచ్.
పర్మిషన్ ఇస్తే ఆటో మేడం. ఏం లేదు మేడం, ఇప్పుడు జగన్మోహన్ నా ఎస్సీ, నా ఎస్సీ, నా మైనారిటీ అన్ని రకాలుగా అన్ని కులాలు ఒక్కసారి నా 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 అని స్పీచ్ అనడం అన్నప్పుడు కేవలం 6,000 రూపాయలు భరోసా చెప్తాను. 6,000 8 రూపాయలు, 8,000 రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వ నిధులు. అందుకని మీరు డైరెక్ట్ గా జగన్మోహన్ రెడ్డి సతీమణి కాబట్టి మీరు తప్పకుండా ఈ విషయం చేరవేస్తారని నేను కోరుకుంటూ, అదేగా ఇప్పుడు వచ్చిన పట్టా పాస్బుక్ల పైన చేసి మా రైతు బొమ్మలు మా ఉండాలి మేడం. ఎందుకంటే ముఖ్యమంత్రి బొమ్మ కూడదని నేను మరీ చెప్తున్నాను. మీరేమనుకో, ఎందుకంటే మా అబ్బగారి తరపు నుండో
మాజీ సర్పంచ్.
పర్మిషన్ ఇస్తే ఆటో మేడం. ఏం లేదు మేడం, ఇప్పుడు జగన్మోహన్ నా ఎస్సీ, నా ఎస్సీ, నా మైనారిటీ అన్ని రకాలుగా అన్ని కులాలు ఒక్కసారి నా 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 అని స్పీచ్ అనడం అన్నప్పుడు కేవలం 6,000 రూపాయలు భరోసా చెప్తాను. 6,000 8 రూపాయలు, 8,000 రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వ నిధులు. అందుకని మీరు డైరెక్ట్ గా జగన్మోహన్ రెడ్డి సతీమణి కాబట్టి మీరు తప్పకుండా ఈ విషయం చేరవేస్తారని నేను కోరుకుంటూ, అదేగా ఇప్పుడు వచ్చిన పట్టా పాస్బుక్ల పైన చేసి మా రైతు బొమ్మలు మా ఉండాలి మేడం. ఎందుకంటే ముఖ్యమంత్రి బొమ్మ కూడదని నేను మరీ చెప్తున్నాను. మీరేమనుకో, ఎందుకంటే మా అబ్బగారి తరపు నుండో.